దేవునికి స్తోత్రం. విచిత్రం ఏంటంటే కొన్నిసార్లు వాళ్ళు దాచిపెట్టే వస్తువులు, దాచిపెట్టే సామాగ్రి ఎక్కడ దాచిపెడతారో తెలుసా? భర్త వెతికే అవకాశం ఉంది అనుకుంటే అతని జేబులోనే దాచిపెడతారు, అతని చొక్కా జేబులోనే దాచిపెడతారు. ఇల్లు మొత్తం వెతుక్కుంటాడు, భార్య చీరలన్నీ తిరగేస్తాడు, బీరువా అంతా తిరగేస్తాడు, అన్నీ తిరగేస్తాడు. ఆడి జేబు వెతుక్కోడుగా, ఎందుకంటే ఆడి జేబులో ఉన్నాయో లేవో ఆయనకు తెలుసుగా. అందుకని ఈమె ఏం చేసిందంటే ఆయన జేబులోనే పెట్టింది. ఆ ఇడిచిన చొక్కా ఉంటుందిగా, ఆ జేబులో పెట్టేసింది. ఇక అన్నీ వెతుకుతాడు కానీ అక్కడ ఎతకడం. ఈ వెతకటం అంతా అయిపోయిన తర్వాత సైలెంట్గా పోయి ఆ జేబులో తీసి మళ్ళీ ఏ చీర కింద పెట్టింది. ఆడోళ్ళు కొంతమంది ఎవరు ఎవడియాలో వాళ్ళకు ఉంటాయని తీసుకొచ్చి చూడు ఎక్కడ పెట్టాడో, యెజెబెలు జేబులో పెట్టాడు ఏలియాని తీసుకొచ్చి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మోషేని తీసుకెళ్ళాము, ఏ రాజు అయితే ఆజ్ఞాపించాడో పసిపిల్లల్ని చంపేయమని, వాడి ఇంట్లోనే మోషే పెరిగేటట్టు చేశాడు. ఆయన పనులన్నీ అంతే ఉంటాయి. ఎవడైతే నీకు డేంజర్గా ఉంటాడో వాడి దగ్గరే నీకు అవకాశాలు దొరికేటట్టు చేస్తాడు దేవుడు. ఎవడైతే నీకు తలపోటుగా తయారవుతాడో వాడే నీకు హెల్పర్గా మారేటట్టు చేస్తాడో. ఆయన సామాన్యుడు కాదు. ఈరోజు నువ్వు కూటానికి వస్తుంటే కాళ్ళు ఇరగొడతా, మొహం పగల కొడతా అన్నోడే బైక్ మీద ఎక్కించుకొని గుర్రం లాగా నిన్ను ఎక్కించుకొని రాబోతే అప్పుడు అడుగు యేసు నామములో. ఇప్పుడు కాళ్ళు ఇరగొడతా, చేతులు ఇరగొడతా, మొహం పగల కొడతా, పళ్ళు రాలు కొడతా అనేవాడు బైక్ స్టార్ట్ చేసుకుని మాయ్ ఆలస్యం అవుతుంది, ప్రార్థన స్టార్ట్ అవుతుంది, ఏంది రావేంది అనకపోతే అప్పుడు అడుగు, అనిపిస్తాడు నా దేవుడు, అనిపిస్తాడు నా దేవుడు. మోసుకుంటా పోవాలి గాడిదలాగా యేసునామంలో. ఇప్పటికే కొంతమంది మోస్తున్నారు ఆ మాటలు అన్నోళ్ళు. నీ ఇంట్లో వాళ్ళు కూడా ఆ రోజులు వస్తాయి, నీ ఇంట్లో కూడా ఆ రోజులు వస్తాయి. దేవునికి స్తోత్రం. తీసుకొచ్చి సారేపతులో పెట్టాడు. అన్ని చోట్ల ఎతుకుతున్నారు కానీ అక్కడ ఎతకట్లా, ఆడే ఉన్నాడు. అయితే ఇక్కడ గొప్పతనం ఏంటంటే ఆమె కొన్ని పనులు చేసింది అక్కడ. మొట్టమొదటిది దేవుణ్ణి ప్రేమించింది. దేవుణ్ణి ప్రేమించిందని ఎలా గుర్తొస్తుందంటే దైవజనుడికి సహకరించడానికి చావుకి తెగబడింది. అంటే ఆమె గుండెల్లో ఎంత విశ్వాసం ఉంది దేవుని పట్ల అంటే, నేను ఆయన సేవకుడికి ఆశ్రయం ఇస్తున్నాను, ఆయన నమ్మదగినవాడు. నేను ఆయన సేవకుడికి సహాయం చేస్తున్నాను, ఆయన నమ్మదగినవాడు.
నేను ఈయనని కాదు, ఈయనకంటే ముందు నేను ఆయన్ని నమ్ముతున్నాను, నేను ఆయన్ని నమ్ముతున్నాను అని ఏదో రొట్టె పెట్టి ఆ చెట్టు కింద కూర్చోబెట్టి రొట్టె పెట్టి నీళ్లు ఇస్తే ఆమె గొడవ ఉండకపోను. లేదు లేదు, ఇంటికి తీసుకుపోయింది. ఇంటికి తీసుకుపోయి సంవత్సరాలు ఆయన్ని బయటికి రానికుండా కాపాడిందండి. ఆయనను గూర్చిన సమాచారం రెండో ఇంటి వాడికి తెలియకుండా సేవ్ చేసింది ఆయన్ని. ఏ ఒక్కరికి తెలిసినా మొత్తం వ్యాపించేది, కానీ ఎవరికి తెలియదు ఆ ఇంట్లో ఉన్నాడు ఏలియా. కరువు కాలం తీరేంతవరకు అక్కడే ఉన్నాడు. ఇక్కడ ఇశ్రాయేల్లో చాలామంది విధవరాండ్రు ఉండినను అక్కడికే ఎందుకు పంపబడ్డాడు ఏలియా అంటే, సరైన వ్యక్తి అక్కడే ఉంది, ఆమె అయి ఉంది. దేవుని ప్రేమించి, దేవుని మాటకు విధేయత చూపి, దైవజనులకు లోబడి, దైవజనులను సన్మానించి సత్కరించి వారిని గౌరవించేటువంటి మనస్సు కలిగిన స్త్రీ ఆమె. వారిని సేవ్ చేయటానికి, వారిని ఆదరించడానికి, వారిని అర్థం చేసుకోవడానికి, వారికి హెల్ప్ చేయటానికి తను తను బిడ్డ చచ్చినా పర్వాలేదు అనుకుందంటే అది సామాన్యమైన విషయం కాదు, సామాన్యమైన విశ్వాసం కాదు. దేవుడు సాయం చేస్తాడు, చెయ్యకపోతే చస్తాను, కానీ నా దేవుని దాసునికి మాత్రం నేను ఆశ్రయంగా ఉంటాను, ఆశ్రయం ఇస్తానని ఆమె చేసింది ఆ పని. ఇక్కడ దేవుడు పంపిన వానిని గౌరవించటం అనేది, అలాగే దేవుని యందు విశ్వాసం ఉంచటం అనేది, దేవుణ్ణి ప్రేమించటం అనేది, అలాగే దేవుని సంబంధాల్ని దాచటం, కాయటం అనేది, పరిస్థితులు తారుమారైతే అవసరమైతే చచ్చిపోదాం, కానీ దేవుని కోసం, దేవుని పిల్లల కోసం అవసరమైతే బలైపోదాం. ఇలాగా ఆమెలో క్వాలిటీస్ వెతుక్కుంటే సూపర్ క్వాలిటీస్ ఉంటాయి ఆమెలో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంతేకాదు, కొన్ని విపత్కరమైనటువంటి పరిస్థితులు, కొన్ని కీడులు ఎందుకు వస్తాయో కూడా ఆమె చెప్పింది. ఏలియా ఆమె ఇంట ఉన్నప్పుడు ఆమె కుమారుడు కాయలో పడి చనిపోతాడు.